హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, Sidra ప్రాజెక్టుని ప్రతిరోజు క్రమం తప్పకుండా క్లెయిమ్ చేసుకుంటూ సద్వినియోగం చేసుకుంటున్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. అండ్ అలాగే ఇంకా ఎవరైతే సిద్రా ప్రాజెక్టుని నెగ్లెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటేనండి, ఇది కంప్లీట్గా ఫ్రీ మైనింగ్ అండి. మీరు ఇక్కడ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టడం లేదు. మీరు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకొని 24 అవర్స్కి ఒకసారి క్లెయిమ్ your tokens అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే డైలీ మీకు 2 కాయిన్స్ వస్తాయండి. ఇది ప్రస్తుతము ఫ్రీ మైనింగ్లో ఉందండి. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవచ్చు. ఓకేనా? మీకు కాయిన్స్ కొనడం ఇష్టం లేకపోతే ఫ్రీగా అన్నా కానీ సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? అండ్ అలాగే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, అంటే కొన్ని కాయిన్స్ మనము కొని పెట్టుకుందాము, భవిష్యత్తులో మనకు ఉపయోగపడతాయి, పై విషయంలో కూడా అలాగే జరిగింది అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీరు MetaMask వ్యాలెట్ క్రియేట్ చేసుకొని అక్కడ సిద్రా నెట్వర్క్ని క్రియేట్ చేసుకొని అక్కడ రిసీవింగ్ అడ్రస్ ద్వారా మీరు KYC అయినా అవ్వకపోయినా సిద్రాలో మీరు కాయిన్స్ కొనిపెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది సభ్యులు అలాగనే చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు తోచినన్ని, మీకు వీలైనన్ని, మరీ పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకుండా మీకు వీలైనంత వరకు, ఓకేనా, మీకు ఇష్టమైతే, మీకు నమ్మకం ఉంటే మీరు Sidra Coin కొనిపెట్టుకోండి. అండ్ అలాగే చాలామంది కూడా KYC విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ ఏంటంటే KYC విషయంలో ఒకటి చెప్పాలండి. ఈ ప్రాజెక్టు 2.5 ఇయర్ నుంచి మార్కెట్లో అందుబాటులో ఉంది. అప్పటి నుంచి దీన్ని సద్వినియోగం చేసుకుంటున్న సీనియర్స్ ఉన్నారు. ఈ మధ్య కాలంలో నాలాగా, అంటే ఒక నెల రోజుల క్రితమో, ఒక 10 రోజుల క్రితమో, ఒక 2 నెలల క్రితమో, 3 నెలల క్రితమో స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? సో అప్పుడున్న విధి విధానాలు, అంటే సీనియర్స్ టైంలో ఉన్న విధి విధానాలు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విధి విధానాలు కొంచెము వ్యత్యాసం ఉంది. ఓకేనా? అప్పుడు KYC ఎలా జరిగిందో ఏంటో మనకు తెలియదు. ఇప్పుడు KYC ఎలా ఉండబోతుందో లేదో కూడా మనకు తెలియదు. ఓకేనా? ఎందుకంటే KYCలో కొంచెం టెక్నికల్ సమస్యలు ఉన్నాయని చెప్పి సీనియర్స్ చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ KYC గురించి నేను ఎప్పటికప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఓకేనా? ఎవరు కూడా కంగారు పడొద్దండి. ఓకేనా? ఆ ప్రాబ్లం సార్ట్అవుట్ అవ్వంగానే ఆ KYC అనేది మళ్ళీ మనం ప్రయత్నం చేద్దాము. సో నేను నిన్న రాత్రి KYCకి సంబంధించి ఒక చిన్న ప్రయత్నం అయితే చేయటం జరిగిందండి. ఇదిగోండి, ఇక్కడ మీరు Sidra యాప్ ఓపెన్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది కదా. ఇక్కడ రైట్ సైడ్ టాప్లో 3 లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు KYC Port అని ఒకటి ఉంది టిక్ మార్క్తో. ఓకేనా? దాని దగ్గరికి వెళ్ళండి. దాని దగ్గరికి వెళ్తే మీకు KYC Port అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, వెరిఫై ఐడెంటిటీ now అని ఉంది కదా, దాని దగ్గరికి వెళ్ళండి. దాని దగ్గరికి వెళ్తే ఇంకోండి, ఐడెంటిటీ డాక్యుమెంట్స్ అని ఉంది కదా, identity documents add new document అని ఉంది కదా, ఇక్కడికి వెళ్ళండి. ఇది ఒక చిన్న ప్రయత్నమేనండి, ఇది అవుతుందో లేదో నాకు తెలియదు, జస్ట్ ఒక ప్రయత్నం చేస్తున్నా. ఓకేనా? సో ఎవరు కూడా అన్యగా భావించొద్దు. యాడ్ న్యూ డాక్యుమెంట్ అనే ఒక వైలెట్ కలర్ బాక్స్ ఉంది కదా, వంకాయ కలర్ రంగు బాక్సు, దాని దగ్గరికి వెళ్తున్నా. వెళ్తే సెలెక్ట్ డాక్యుమెంట్ టైప్ అని ఉంది, డ్రైవింగ్ లైసెన్స్. ఓకేనా? నేషనాలిటీ India, India KI India. ఓకేనా? లాంగ్వేజ్ తెలుగు, మాది ఆంధ్రప్రదేశ్ కాబట్టి. Enter your document ID, ID number enter చేస్తున్నానండి. Given name, డేటా అంతా ఎంటర్ చేశానండి. నేను సెలెక్ట్ చేసుకున్న డాక్యుమెంట్ ఐడి, డాక్యుమెంట్ ప్రకారము document type driving licence select చేసుకున్నా. దానికి సంబంధించిన డేటా అంతా ఎంటర్ చేశాను. కింద సేవ్ చేంజెస్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తున్నా. Please enter a valid value, valid value, please enter a valid value అంటుంది. ఎంటర్ ఏ వ్యాలిడ్ వాల్యూ అంటే document type driving licence select చేసుకున్నాము. ఇక్కడ పాస్పోర్ట్ నాకు ఇంకా లేదు. సో ఐడి కార్డు అని పెడితే ఏ ఐడి కార్డు అని మనకు తెలియదు కదా. సో అదర్ అని పెట్టామనుకోండి, అదర్ పెట్టి సేవ్ చేస్తే బాగుండిద్దో బాగోదు. సో కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ ఉంది కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ సెలెక్ట్ చేసుకున్నా. సెలెక్ట్ చేసుకొని అంతా ఎంటర్ చేశాను. సేవ్ కొడుతుంటే please enter a valid value అని వస్తుంది. అక్కడ డాక్యుమెంట్ టైప్లో ఐడి కార్డు అని సెలెక్ట్ చేసుకుంటే సేవ్ అయిపోయింది. నేను డ్రైవింగ్ లైసెన్స్ అని సెలెక్ట్ చేసుకుని సేవ్ కొడితే సేవ్ అవ్వలేదు. ఐడి కార్డు అని సెలెక్ట్ చేసుకుంటే సేవ్ అయిపోయింది. నెక్స్ట్ డాక్యుమెంట్ అప్లోడ్ అడిగింది. సో నేను డ్రైవింగ్ లైసెన్స్ డేటా కదా ఎంటర్ చేసింది, అందుకని డ్రైవింగ్ లైసెన్స్ సెలెక్ట్ చేసుకున్నా. ఫ్రంట్ వ్యూ ఇక్కడ చూడండి, ఎంత సబ్మిట్ చేసినా కానీ ఇమేజెస్ అప్లోడింగ్ ఫెయిల్ అని వస్తుంది. So next back side document upload చేద్దామంటే అవ్వట్లేదు. సో అప్లోడింగ్ ఇప్పటికి చాలాసార్లు ట్రై చేస్తూనే ఉన్నాను. ప్రాసెసింగ్ అని పడుతుంది, అప్లోడింగ్ ఇమేజెస్ అని పడుతుంది, కొద్దిసేపటి తర్వాత ఫెయిల్డ్ అని పడుతుంది. సో ఇట్లా KYCకి సంబంధించి కొంత ఫెయిల్యూర్ ఉంది. కొంతమందికి ఈ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ ఫేస్ స్కాన్ అని ఒకటి ఉంది. ఆ ఫేస్ స్కాన్ దగ్గర చాలామందికి ఇష్యూ వస్తుంది. ఓకేనా? సో కాబట్టి మేబీ సీనియర్స్ చెప్పినట్టు KYCలో కొన్ని సమస్యలు ఉన్నాయి, దాన్ని క్లియర్ చేస్తారు అని చెప్పి చెప్తున్నారు. సో అది అయిన తర్వాత KYC కంప్లీట్లో అవుతాయేమో ఒకసారి చూడాలి. సో నేనైతే కీప్ ఆన్ ట్రై చేస్తూనే ఉంటాను. వన్స్ ఒకసారి ఏమైనా అయ్యిందనుకోండి, నేను మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.